రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానంలో కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్న కార్మికులతోని జిల్లా మహాసభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకొని కాంట్రాక్ట్ బేసిక్ని ఈ కార్మికులకు రద్దు చేసి దేవస్థాన ఉద్యోగులుగా గుర్తించాలని, పెరుగుతున్న భక్తుల జనంకు అనుగుణంగా నూతన కార్మికుల్ని తీసుకోవాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని గతంలోనే దేవాదాయ శాఖ మంత్రి గారికి కూడా విజ్ఞాపన చేయడం జరిగింది. పెండింగ్ లేకుండా వేతనాలు ప్రతి నెల ఇవ్వాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారి కుటుంబాలు గడవాలంటే ఈ పెరుగుతున్న నిత్యావసరాల ధరలకు అనుగుణంగా వారి జీతం కూడా పెరగాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, నూతన కార్యవర్గం కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడుతుందని ఆశిస్తూ ఏఐటీయూసీ తరఫున నూతన కార్యవర్గానికి విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, 26,000 వేతనం, వీళ్లకు విధులలో ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా కూడా 25 లక్షల ప్రమాద బీమా ఇవ్వాలని చెప్పడం జరిగింది. దాని మీద ఇలా ఈ యొక్క కార్మిక సంఘాల నిర్మాణం కూడా పూర్తి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా భవిష్యత్ కార్యాచరణ కోసం కూడా ఇలా ఈ యొక్క ప్రాంతంలో వేములవాడ అతిపెద్ద దేవస్థానం, దక్షిణ కాశీగా పేరు మోసినటువంటి దేవస్థానం, తిరుపతి తర్వాత సెకండ్ తిరుపతి అయినటువంటి దేవస్థానంలో ఇలా స్టాఫ్ను కూడా, నూతన స్టాఫ్ను కూడా నిర్మించాలని కూడా గతంలో మేము చెప్పడం జరిగింది. ఇలా అధిక సంఖ్యలో వీళ్ళు భక్తులు వస్తున్నారు కాబట్టి ఇలా నిర్మించడానికి నూతన స్టాఫ్ను కూడా నిర్మించాలని గతంలో కూడా ఎమ్మెల్యే గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మన దేవాదాయ శాఖ మంత్రికి కూడా అదేవిధంగా లెటర్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఆ ఒక్క విషయాల మీద కూడా మంత్రి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా చొరవ తీసుకొని పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు సీనన్న గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. ఈ యొక్క స్టాఫ్ను పెంచి నూతన ఈ యొక్క స్టాఫ్ను నిర్మించాలి, ప్రభుత్వ ఉద్యోగులను కూడా పూర్తి స్థాయిలో దేవస్థానంలో నిర్మించాలని కూడా. రిటైర్డ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళలోపు భర్తీ కానటువంటి వాళ్ళు ఉన్నారు. పూర్తి స్థాయిలో కొత్త ఉద్యోగులను కూడా భర్తీ చేయాలనేది కూడా గతంలో మేము పెట్టడం జరిగింది. అందరూ కూడా కార్మికులకు ఇలా వచ్చినటువంటి వాళ్ళకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.